వయనాడ్లో మృతుల సంఖ్య పెరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు 344 మృతదేహాలను వెలికితీశారు. NDRF, KSDRF, Indian Army, Navy, Air Force బృందాలు జోన్ల వారీగా మృతుల కోసం జల్లెడ పడుతున్నాయి. దాదాపు 220 మంది బాధితుల భద్రతా దళాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. మట్టి బురదలో కూరుకుపోయిన ఇళ్లను తొలగించిన తర్వాత ఖచ్చితమైన వివరాలు బయటకు వస్తాయని అధికారులు చెబుతున్నారు. ముఖ్యంగా వాయనాడు జిల్లాలోని మెప్పాడి, ముండకై, చురల్మల, అత్తమల, నూల్పుజ ప్రాంతాల్లో సహాయక చర్యలు మరింత వేగవంతంగా కొనసాగుతున్నాయి. ఆచూకీ గల్లంతైన వారిని గుర్తించడానికి టెక్నాలజీపై అధికారిక యంత్రాంగం దృష్టి సారించింది. ఎక్కడికక్కడ ఎవరు చిక్కుకుపోయారో తెలుసుకునేందుకు డ్రోన్లు, రాడార్లు, మొబైల్ ఫోన్ల సిగ్నళ్ల ద్వారా ముమ్మర ప్రయత్నాలు చేస్తోంది. పడవెట్టికున్ను ప్రాంతంలో నిన్న ఒక ఇంటి నుంచి ఒకే కుటుంబంలోని నలుగురిని రెస్క్యూ బృందాలు కాపాడాయి. కొండ చర్యలు భారీగా పడడంతో 4 రోజులుగా ఆ ఇంటికి మిగతా ప్రాంతంతో సంబంధం లేకుండా పోయింది. వారి బంధువుల ద్వారా సమాచారం తెలుసుకున్న రెస్క్యూ టీంలు అక్కడకు చేరుకుని రక్షించాయి. ప్రాణాలతో బయటపడిన వారిని కనిపెట్టేందుకు రెస్క్యూ బృందాలు అవిశ్రాంతంగా శ్రమిస్తూనే ఉన్నాయి. దీనికోసం ఉత్తరప్రదేశ్, తమిళనాడు నుంచి ప్రత్యేక జాగిలాలను రప్పిస్తున్నారు. 10 అడుగుల నుంచి 12 అడుగుల లోతులో కూరుకుపోయిన మృతదేహాలను కూడా ఈ జాగిలాలు గుర్తిస్తాయి. వీటి సహాయంతో మరిన్ని మృతదేహాలను వెలికి తీయాలని రెస్క్యూ బృందాలు భావిస్తున్నాయి. అయితే భారీ వర్షాలు కురవడం, మట్టి జారిపోతుండటంతో సహాయక చర్యలకు కొంత ఆటంకం కలుగుతోంది. మరోవైపు సైన్యం సాయంతో తాత్కాలికంగా నిర్మించిన 190 అడుగుల పొడవైన బెయిలీ వంతెన ద్వారా యంత్ర సామగ్రిని, ఆహారాన్ని సైన్యం తరలిస్తోంది. మరోవైపు విలయంలో సర్వం కోల్పోయిన బాధితులకు మానసికంగా భరోసా కల్పించేందుకు కేరళ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మొత్తం 121 మంది మానసిక నిపుణుల బృందాన్ని వాయనాడ్కు పంపినట్లు కేరళ ఆరోగ్య శాఖ మంత్రి తెలిపారు. ఇటు వయనాడ్ ఘటనలో మృతులకు సామూహిక బలితర్పణం చేపట్టారు. వందలాది మంది స్వయంగా తరలివచ్చిన మృతులకు పిండ ప్రదానం చేశారు. సంప్రదాయబద్ధంగా పిండ ప్రదాన కార్యక్రమాలు నిర్వహించారు. మృతుల ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థనలు నిర్వహించారు.
Our ശ്രാദ്ധം വെക്കുന്ന പിതൃവിനെ മനസ്സിൽ സങ്കല്പിച്ച് കൊല്ലവർഷം 1299-ാം ആണ്ട് കർക്കിടക മാസം 19-ാം തീയതിയിൽ ഗംഗാഭിഷേകം സമർപ്പയാമി. നിങ്ങൾ എടുത്തിരിക്കുന്ന വസ്ത്രത്തിൽ നിന്നും ഒരു നൂലെടുത്ത് കൈ ശുദ്ധമാക്കുക. ചോറ് വെക്കുന്ന ഇലയിൽ നിന്നും ബാക്കി ചോറെടുക്കുക. ജ്ഞാത അജ്ഞാത പിതൃക്കൾക്കും.